మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రతిరోజు 4.5 లక్షల 4.5 కోట్ల ఎగ్స్ మనకు వినియోగం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఎగ్స్ తాలూకా ముఖ్యం అంటే చీపెస్ట్ ప్రోటీన్ అన్నమాట. కల్మషం లేని ప్రోటీన్ సప్లై చేయడానికి అంటే పేదవాడికి వెంటనే దొరికే ప్రోటీన్ అనేది ఎక్కువ ఒకటి. ఎగ్స్ తినే వాళ్ళు ఎటువంటి జబ్బులు కానీ రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సో దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి అంటే మన ఇండియాలో ఒక్కరోజు అంటే సంవత్సరానికి 70 గుడ్లే తింటున్నాం. ప్రతి మిగతా దేశాలు కంపేర్ చేసుకుంటే 170 200 గుడ్లు తినే సంవత్సరానికి తినే పరిస్థితి ఉంది. మనది లెక్క వేసుకుంటే 70 ఎగ్స్ పర్ యాన్యువల్ సంవత్సరానికి 70 గుడ్లు తినే పరిస్థితి ఉంది. అంటే ఎంత తక్కువ ఉన్నానో తెలుసుకోవాలి. రెండోది, ఈ ఎగ్స్ కన్సంప్షన్ పెంచడానికి మనం అంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ 70 గుడ్లు కూడా చాలా ఎక్కువ అనిపిస్తుంది. మనం ఒక 10 గుడ్లు పెరిగితే ఒక రైతుగా ఒక ఫ్యామిలీలో ఒక రోజు పనితీరు పెరగడానికి అవకాశం ఉంటుంది, విద్యా అవగాహన కలిగించడానికి అవకాశం ఉంటుంది, ప్లస్ మంచి ప్రోటీన్ సప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇంకా కల్మషం లేని ప్రోటీన్ ఇవ్వడం అనేది ఎగ్ తప్పితే ఇంకా ఏం లేదు. ఒక ఎగ్ని ఇలా మిల్క్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, ఇలా చికెన్ అండ్ మటన్ అంటే దాని రేట్ ఎక్కువ ఉన్న దాని మీద వేరేదో ఒకటి తీసుకొచ్చి పెట్టే పరిస్థితి కూడా ఉన్నాయి. ఎగ్ అన్న విషయంలో మాత్రం ఎటువంటి కల్మషం లేని పరిస్థితి కనిపిస్తుంది. కల్మషం లేని ప్రోటీన్ సప్లై చేయగలిగేది ఎగ్ ఒకటే. సో అది మనం ప్రోత్సాహం చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఏంటంటే మనకు ఉన్న పాపులేషన్ రాను రాను తగ్గడానికి అవకాశం ఉంది. బట్ ప్రభుత్వం ప్లాన్ ఏంటంటే వచ్చే 3 సంవత్సరాలు 30% పెంచాలన్న ఉద్దేశంతో మన అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ ఫామ్లో కూడా బయోసెక్యూరిటీ మెషర్ ఎలా చేయాలన్న విషయాన్ని కూడా ప్రతి ఒక్క ఫార్మర్కి మనం అవగాహన కలిగించడం జరుగుతుంది. దాంతోపాటు లోకల్ డాక్టర్కి అన్ని విధాలుగా సపోర్ట్ చేసి వాళ్ళని మానిటర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎటువంటి ప్లస్ అక్కడ చుట్టు ప్రాంతాల్లో ఏదో ఎటువంటి చెరువులు ఏదైనా సడన్గా అంటే వైల్డ్ బర్డ్స్ ద్వారానే ఇది వస్తాయి. ఎందుకంటే వలస వచ్చిన బర్డ్స్ అంటే జనరల్గా మనకి చలికాలం రోజుల్లో బయట నుంచి ఇతర దేశాల నుంచి బర్డ్స్ అన్ని రావడం జరుగుతుంది. దానివల్ల ఈ కోళ్ళు పక్కన ఉన్న కోళ్ళు దానివల్ల చనిపోవడం జరుగుతున్నాయి అన్నమాట. ఇదన్నీ మనం రెగ్యులర్గా మానిటర్ చేయడం జరుగుతున్న వలన ఇటువంటి స్ప్రెడ్డింగ్ అనేది మన ప్రాంతంలో ఎప్పుడూ లేదు. ప్రస్తుతం కూడా మనం రెగ్యులర్గా లోకల్ డాక్టర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసి వాళ్ళకి ఏంటంటే కావాల్సిన ప్రొటెక్షన్ అంటే పర్సనల్ ప్రొటెక్షన్ కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ ఇచ్చేస్తున్నాం. ఎటువంటి బర్డ్స్ టెస్ట్ ఉంటే అవన్నీ శాంపిల్స్ కలెక్ట్ చేసి స్టేట్ గవర్నమెంట్ ద్వారా మన సెంట్రల్ గవర్నమెంట్ భోపాల్కి హై సెక్యూరిటీ డిసీజ్ ల్యాబ్ పంపించి శాంపిల్ కలెక్ట్ చేయడం జరిగింది. అట్లా ఒక భాగంగానే వెస్ట్ గోదావరిలో ఈ అవుట్ బ్రేక్స్ కన్ఫర్మ్ చేశారు. ఆ పర్టికులర్ ఏరియాలో ఒక కిలోమీటర్ రేంజ్లో ఉన్న బర్డ్స్ అన్ని కలెక్ట్ చేయడం జరిగింది. మోర్ దెన్ 5 lakhs birds collect చేయడం జరిగింది. మళ్ళీ కొత్త అవుట్ బ్రేక్ అనేది రిపోర్ట్ కాలేదు. దాంతోపాటు ఏంటంటే ఎటువంటి మూవ్మెంట్ కూడా ఆ పర్టికులర్ 10 కిలోమీటర్ రేంజ్లో మూవ్మెంట్ అన్ని రెస్ట్రిక్షన్ చేయడం జరిగింది. కఠిన చర్యలు తీసుకున్న దాని మీద కొత్త అవుట్ బ్రేక్ అనేది రాలేదు. ఇది జరిగి ఇప్పటికి 20 రోజులు అయింది, కొత్త ప్రాబ్లం అనేది రాలేదు. ప్లస్ ఈ 3 జిల్లాలో మేము రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నాము. ఇంచుమించు 80 మంది డాక్టర్లతో రెగ్యులర్గా మానిటర్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇష్యూ అయితే ప్రస్తుతానికి జరగలేదు. ఏదైనా ఇష్యూ ఉంటే రెగ్యులర్ మానిటరింగ్ ఇంకా ఒక 20 రోజులు దాని రెగ్యులర్ మానిటరింగ్లో ఉంటాము. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీగానే ఉన్నాం. రెండోది మాంసం అనేది జనరల్గా ఏంటంటే మీరు బాగా మన పద్ధతిలో కుక్ చేసిన విధానంలో 1% కూడా కాదు, ఇంకా మైనస్లోనే వెళ్తాయి. ఏ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ చనిపోవడమే జరుగుతాయి. అటు దాన్ని తినే వాళ్ళు మనకి మనిషికి ఎటువంటి రోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. బర్డ్ ఫ్లూ అనేది వైరస్ అనేది ప్రతి మనుషులను జనరల్గా మనకు జలుబు వచ్చింది ఫ్లూ వైరస్ అని అంటాం. బట్ ఇక్కడ ఏంటంటే ఇంచుమించు 175 రకాల ఫ్లూ వైరస్ ఉంది. సో ఈ వైరస్ మనకు వచ్చిన వైరస్ H5N1 అనే టైప్ వైరస్ వచ్చింది. అది బర్డ్స్లో చాలా తక్కువ, అంటే బర్డ్స్ టు బర్డ్స్ ట్రాన్స్మిషన్ అవుతుంది కానీ మనుషుల్లో స్ప్రెడ్ అయ్యే అవకాశాలు కనిపించలేదు. దానికి అంత శక్తి కూడా లేదు. ఎందుకంటే మన రెసిస్టెన్స్ ఫారిన్ కంట్రీస్ కంపేర్ చేసుకున్నప్పుడు మన రెసిస్టెన్స్ చాలా ఎక్కువే ఉన్నాయి. దాని మీద ఈ వైరస్ తాలూకా విరులెన్స్ అనేది మన మనుషులో స్ప్రెడ్ అయ్యే పరిస్థితి ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడు దాకా అలాగా చనిపోయిన మనిషి కూడా లేరు. సో ఆ గ్యారంటీ మనం ఇవ్వగలుగుతాము. ఈ అవగాహన తొలగించి ఈ కన్సంప్షన్ పెరిగితే బుద్ధి అవగాహన కల్పించడం అవుతుంది, మంచి ప్రోటీన్ సప్లై చేసే అవకాశం కలిగిస్తుంది. సో దీన్నే మీరు తీసుకెళ్ళవలసిన కోరుతున్నాను.
ఇవి బర్డ్ ఫ్లూ అన్నది ఓన్లీ బర్డ్స్ నుండి, అంటే కోడి నుండి కోడికి మాత్రమే వ్యాపించగలదు. ఇది మనిషికి వ్యాపించిన దాఖలాలు మన ఇండియాలో అయితే లేవు. కాబట్టి దాని గురించి అంతగా భయపడాల్సింది ఏం లేదు. ఏదైనా అలాగ డైరెక్ట్గా అందులో పనిచేసే వర్కర్స్కి వాళ్ళకి ఏమైనా వచ్చే అవకాశం ఉంది తప్ప మాంసం తినటం వల్ల, గుడ్డు తినటం వల్ల అది వచ్చే అవకాశాలు అయితే చాలా చాలా తక్కువ. ఈ వైరస్ ఒకవేళ ఎవరికైనా వచ్చిన దాఖలాలు లేవు. ఎక్కడ పై దేశాల్లో వచ్చినాయి. వచ్చినది మామూలు జలుబు, దగ్గు, తుమ్ములు, కళ్ళు ఎర్రబట్టం, ఇలాంటి మనం ఎలాగైతే మన వైరల్ ఫీవర్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది, అంతకంటే ఏం రాదు. అలాగే మనం 5-6 రోజులు మందులు వాడితే అది నార్మల్ అయిపోద్ది. అంతేగాని దీనివల్ల ఎటువంటి ప్రాణహాని కానీ ఎటువంటి ఇది కానీ లేదు. కాబట్టి దాని గురించి ప్యానిక్ అవ్వాల్సిన పనే లేదు. ఈ బర్డ్ ఫ్లూ గురించి పై దేశాల్లో అన్ని పరిశోధనలు జరిగాక కూడా ఎక్కడ ఎవరు ఎటువంటి బ్యాడ్ రిమార్క్స్ అయితే రాలేదు. ఈ అపోహ వల్ల అప్పుడు ప్రజల్లో ఈ ఫుడ్ తినటంలో ఇవన్నీ తగ్గించడం వల్ల, చికెన్ మానేసి ఇది మానేయటం వల్ల ఈ లోపాలు అయితే పెరుగుతాయి. ముఖ్యంగా ఈ చికెన్ కానీ ఈ ఎగ్స్ కానీ వీటిలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ. మనకి ప్రోటీన్ చాలా అవసరం మన శరీరానికి. మనం ఎన్ని కేజీలు ఉంటే, మనం 70 కేజీలు ఉన్నప్పుడు 70 గ్రాముల ప్రోటీన్ రోజు తీసుకోవాలి. 100 గ్రాములు చికెన్ తిన్నప్పుడు 100 గ్రాములు చికెన్ తిన్నప్పుడు 20 గ్రాముల ప్రోటీన్ మనకి యాడ్ అవుద్ది. అలాగే ఒక ఎగ్ తింటే ఒక 6 గ్రాముల ప్రోటీన్ యాడ్ అవుద్ది. అలాగే పప్పు ఇలాంటి వాటిల్లో ప్రోటీన్ ఉంటుంది. కానీ ఇందులో చీప్లో తక్కువ ఖరీదులో వచ్చే ప్రోటీన్ వేరే ఎక్కడా ఉండదు. కాబట్టి ఈ చికెన్ అన్నది, మటన్ అన్నది, మటన్ అయితే అంత ప్రోటీన్ ఉంటుంది కానీ మటన్ అన్నది రెడ్ మీట్, ఇది లీన్ మీట్. ఈ వైట్ మీట్ తినటం వల్ల ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదు. మోరోవర్ ఇప్పుడు ఎగ్స్ తిని ప్రతిరోజు ఒక ఎగ్ అయితే అందరూ తినవచ్చు, తినాలి కూడా. అందులో ఉన్న పోషక విలువలు అలాంటివి. అందులో ఎగ్ తింటే ఏ హార్ట్ అటాక్స్ వస్తాయని ఇవన్నీ ఆ భయపడాల్సిన పని కూడా ఏం లేదు. ప్రతిరోజు ఒక ఎగ్ తినొచ్చు. ఇంకా ఎగ్స్ తినాలంటే తక్కిన ఇంకో 2-3 ఎగ్ వైట్స్ తినొచ్చు. అందులో ఉండే ఎల్లోలో కొలెస్ట్రాల్ ఉంటుంది అని అంటారు, కానీ ఆ కొలెస్ట్రాల్ మంచి కొలెస్ట్రాల్. అది ఎప్పుడు హెచ్డిఎల్, ఎల్డిఎల్ అని ఉంటాయి. హెచ్డిఎల్ అన్నది మంచి కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ అన్నది బ్యాడ్ కొలెస్ట్రాల్. ఇందులో ఉన్నది గుడ్ కొలెస్ట్రాల్. ఈ గుడ్ కొలెస్ట్రాల్ వల్ల కూడా హార్ట్కి మంచి జరుగుద్ది. చికెన్ కూడా చక్కగా తినొచ్చు. ఈ మటన్ అన్నది రెడ్ మీట్ కాబట్టి హార్ట్ అటాక్స్కి వీటికి అందులో సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి, దానివల్ల ప్రమాదం జరుగుద్ది. చికెన్ వల్ల అటువంటిది ఏమి ఉండదు, అది లీన్ మీట్, అందులో ఫ్యాట్స్ చాలా తక్కువ ఉంటాయి. కాకపోతే స్కిన్లెస్ మా చికెన్ తినటం అన్నది కరెక్ట్. అలాగే చికెన్ తిన్నప్పుడు కూడా అందులో ఆర్గాన్స్ అలాంటివి అవాయిడ్ చేసి స్కిన్లెస్ చికెన్ అందరూ ప్రతిరోజు కాకపోతే వారానికి 2-3 రోజులైనా తినటం చాలా చాలా అవసరం. శరీరానికి కావాల్సిన పోషకాలు ఇవన్నీ అందించడానికి ఈ ఎగ్ అన్నది కానీ ఈ చికెన్ అన్నది కానీ చాలా చాలా అవసరం.
ఈ రీసెంట్ కాలంలో బర్డ్ ఫ్లూ వలన ప్రజలకి ఇబ్బంది వస్తుందని ఒక అపోహ కొంతమంది అతి ఉత్సాహంగా ఉన్నటువంటి మీడియా మిత్రుల వల్ల కానీ ప్రజల వల్ల కానీ జరిగింది. దీన్ని వెంటనే ప్రభుత్వం వారు కూడా స్పందించి ప్రతి జిల్లాలోనూ వారి డిపార్ట్మెంట్ ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో బర్డ్ ఫ్లూ దాని వలన హ్యూమన్ బీయింగ్స్ ఏ రకమైనటువంటి హాని లేదనే విషయాన్ని అనేక రకాలుగా అన్ని విధాలుగా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మేము కూడా దాన్ని నమ్మాం. చికెన్ తినడం వల్ల కానీ ఎగ్స్ తినడం వల్ల కానీ హ్యూమన్ బీయింగ్స్కి ఎట్టి పరిస్థితుల్లో హాని లేదు. కారణం మనం 100 డిగ్రీల టెంపరేచర్లో వండుకుంటున్నాం. ఆ టెంపరేచర్లో బర్డ్ ఫ్లూ కాదు ఏ వైరస్ కూడా బ్రతకదు. కాబట్టి చికెన్ ఎగ్స్ తినడం సేఫ్ అని మేము నమ్ముతున్నాం. ముఖ్యంగా ఈ అపోహ వలన డెఫినెట్గా బర్డ్ ఫ్లూ వలన రైతులు అక్కడక్కడ సోకిన వాళ్ళు నష్టపోవడం అయితే వాస్తవమే.
బర్డ్ ఫ్లూ వ్యాప్తి ఒక బర్డ్ వల్ల ఒక బర్డ్కి హైజీనిక్ కండిషన్స్ లేకపోతే వ్యాప్తి చెందుతాయి. కానీ సమాజానికి కానీ సొసైటీకి కానీ ఏ రకమైనటువంటి ప్రమాదం లేదు. ఒకవేళ సోకడం అంటూ జరిగితే అక్కడ ఉంటున్న మాకు, మాతో పనిచేసే వర్కర్స్కి వాళ్ళకి సోకిన తర్వాత ప్రజలకు రావాలి. ఎంతవరకు బర్డ్ ఫ్లూ వచ్చిన దాఖలాలు ఎక్కడా కనపడలేదు దేశంలో. కాబట్టి మీరు హాయిగా తినొచ్చు. ఇంకా మేము గట్టిగా ఎందుకు చెప్తున్నామంటే, ఎవరైనా బర్డ్ ఫ్లూ వలన మన దేశంలో చనిపోయారని ప్రూవ్ చేస్తే 5 లక్షలు నజరానా కూడా ఇస్తామని ఓపెన్గా చెప్తున్నాం. దాన్ని మీరు వేలైతే వినియోగించుకోండి. కారణం ఏంటంటే ఎట్టి పరిస్థితి సాధ్యం కాదు, రాదు కూడా. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే అఫ్కోర్స్ రైతులు నష్టపోతారు, కానీ ఇంతకంటే పెద్ద డ్యామేజ్ ఈ సమాజానికి. ఇప్పుడిప్పుడే పౌష్టికాహార లోపంతో ఉన్నాం. మనం తీసుకోవాల్సినటువంటి చికెన్ కానీ ఎగ్స్ కానీ తీసుకోవటం లేదు. ఇలాంటి అపోహల వలన ఆ పౌష్టికాహారం కూడా, పౌష్టికాహారం ఏంటి, చాలా చీపెస్ట్ పౌష్టికాహారం. ఈరోజు 10 రూపాయలు పెడితే కానీ మీకు టీ దొరకదు, 5 రూపాయలు గుడ్డు దొరుకుతుంది, అన్ని రకాల. దాన్ని ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నాయి కన్సంప్షన్ పుణ్యం అంటూ ఏది మన కరోనా పుణ్యం అంటూ డాక్టర్స్ అందరూ కూడా ఇప్పుడిప్పుడే వాస్తవాలు తెలియపరుస్తున్నారు. కాబట్టి అది సమాజానికి నష్టం వస్తుంది కన్సంప్షన్ పోయేటట్టయితే. కాబట్టి in the health point of the society అందరూ తప్పకుండా ఎగ్స్ తినండి.